యాప్లో అప్లోడ్ చేయడం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో కీచక గురువును విధుల నుంచి తొలగించారని ప్రిన్సిపల్. ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ కీచక వేషాలు వేస్తున్న లెక్చరర్పై విద్యా సంఘాలు బగ్గుమంటున్నాయి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఓ ఉపాధ్యాయుడు ఆది నుంచి విద్యార్థినీలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతని వైఖరిపై పలుసార్లు విద్యార్థినీలు ఫిర్యాదు చేశారని సమాచారం. కళాశాలలో సుమారు 600 మంది విద్యార్థినీలు ఉండగా ఇలాంటి ఉపాధ్యాయుల ప్రవర్తనపై నిఘా ఉండాల్సిన ప్రిన్సిపల్ పట్టి పట్టనట్టు వ్యవహరించడంతోనే ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. దీనిపై విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యా సంఘాలు గురువారం సాయంత్రం డిగ్రీ కళాశాల వద్ద బైఠాయించి నిరసన చేపట్టగా సంఘటనపై కళాశాల ప్రిన్సిపల్ రాజు స్పందించి కీచక ఉపాధ్యాయుడు నారాయణరావును విధుల నుంచి తొలగించారు.
ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్, ఇద్దరు వైస్ ప్రిన్సిపాల్, అలానే సీనియర్ ఫ్యాకల్టీ మెంబరు. సో వాళ్ళ సమక్షంలో ఇది విచారణ చేయడం జరిగింది. సో ఏదైతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఒకటే కోరడం జరిగింది, సదరు guest faculty lecturer economics resign చేయాలని వాళ్ళు అడగటం జరిగింది. సో దాన్ని మేము కూడాను ఆయనకి ప్రతిపాదించడం జరిగింది. సో ఆయన తన యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ జాబ్ని ఆయన రిజైన్ చేయడం జరిగింది. దీంతో సమస్య అనేది పరిష్కారం అయింది.
కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యత నిర్వహిస్తున్నా. ఈరోజు నర్సీపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఒక ఎకనామిక్స్ లెక్చరర్ అయినటువంటి నారాయణరావు అనే లెక్చరర్ ఆడపిల్లలు ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో ఈరోజు విద్యార్థులందరూ బయటకు వచ్చి ఆందోళన చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క డిమాండ్ ఏదైతే ఉందో, ఏదైతే ఆ లెక్చరర్ ఉన్నారో ఆ లెక్చరర్ని ఇక్కడ నుంచి పంపించేయాలనే ఒకే డిమాండ్ ఈ రోజు విద్యార్థులందరూ నిరసన తెలియజేశారు. ఆ యొక్క నిరసన ఖచ్చితంగా విజయవంతంగా ఈరోజు పూర్తి చేసుకోవడం జరిగింది. ఏదైతే విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్న లెక్చరర్ ఏదైతే ఉన్నారో ఆ లెక్చరర్ని ఇక్కడ నుంచి రిజైన్ చేసి పంపించాలనేది ఒకటే డిమాండ్ చేశారు విద్యార్థులు. అది ఖచ్చితంగా అది నెరవేర్చే రీతిలోనే ఈ రోజు మా యొక్క పోరాటం అనేది కొనసాగింది. ఖచ్చితంగా ఈ విద్యార్థులు ఎంత ఇబ్బంది పడితే ఈ రకంగా బయటకు వచ్చి ఆ రకంగా వాయిస్ అనేది రైజ్ చేస్తారని ఉన్నతాధికారులు గమనించాలి. ఖచ్చితంగా ఇటువంటి లెక్చరర్స్ ఎవరైతున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా భావిస్తున్నారు.
నెల్లూరు.